Bharateeyudu 2 మూవీ టీమ్ నార్కోటిక్స్ అవగాహన కోసం ప్రత్యేక వీడియో రిలీజ్ చేసింది. ఈ వీడియోలో నటులు Kamal Haasan, Siddarth, శంకర్, సముద్రకని డ్రగ్స్ వాడకంతో కలిగే నష్టాల గురించి వివరిస్తూ అవగాహన కల్పించారు.
వెళ్ళే మార్గం మీ భవిష్యత్తుని నిర్ణయిస్తుంది. So please say no to drugs. I congratulate the Telangana government for making it mandatory for such media events to give out this message: say no to drugs.
మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. So please say no to drugs. I appreciate and support this initiative by the Telangana government. All the best.
Please say no to drugs.
Please say no to drugs. దీన్ని ఇనిషియేట్ చేసిన తెలంగాణ గవర్నమెంట్కి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.